megastar Chiranjeevi తన పేరులో ఉన్న ఈ మెగాస్టార్ అనే పదం నిలబెట్టుకోవాలి అంటే ఇతనికి 2026 మాత్రమే. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే మనందరికీ తెలిసిన విషయమే, ఖైదీ నెంబర్ 150 తర్వాత వరుసగా ఫ్లాపులు వెంటాడుతూ ఉన్నాయి. ఖైదీ నెంబర్ 150 తర్వాత తీసిన సినిమా ఏమిటి? సైరా నరసింహారెడ్డి. నా అంచనా ప్రకారం ఇది అటు ఇటు బడి పెట్టుబడి మాత్రం రికవరీ చేసింది. అంతకు మించి ఇంక ఈ సినిమా ఏం లేదు, పెద్దగా అనుకున్నంత విజయం సాధించలేదు. ఈ సినిమా వాళ్ళు చేసిన అతిపెద్ద తప్పు ఏమిటి అంటే హిందీ వాళ్ళకి ప్రమోషన్ చేయడం మర్చిపోయారు. సైరా నరసింహారెడ్డి అంటే ఎవరు, ఇతను ఎలాంటి వీరుడు, ఇటువంటివన్నీ సినిమా గురించి ఒక సంవత్సరం ముందని ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న ప్రోగ్రాంలు పెట్టుకొని చెబుతూ ఉండాల్సింది. వీళ్ళు అలా చెప్పలేదు. హిందీ బెల్ట్లో పెద్దగా ఆడలేదు, మన తెలుగులో కూడా పెద్దగా ఆడలేదు. ఆ విధంగా సైరా నరసింహారెడ్డి అనే సినిమా ఎత్తిపోయింది. ఆ తర్వాత వచ్చిన సినిమా ఏమిటి అంటే ఆచార్య. ఈ ఆచార్య సినిమా అయితే ఎవ్వరూ ఊహించనంత హై ఎక్స్పెక్టేషన్లో వచ్చేసింది. మామూలు ఎక్స్పెక్టేషన్ కూడా కాదనమాట, హై హై వోల్టేజ్ సినిమా అనే చెప్పుకోవచ్చు ఈ ఆచార్యాన్ని. ఎందుకంటే ఏకంగా ఇద్దరు హీరోలు ఉన్నారు, అది మెగా ఫ్యామిలీలో హీరోలే. ఒకటి మన చిరంజీవి, రెండోది రామ్ చరణ్. బ్యాడ్ లక్, ఘోరంగా ఫ్లాప్ అయింది ఈ సినిమా. ఫ్లాప్ అవడంతో పాటు చిరంజీవికి చెడ్డ పేరు కూడా వచ్చింది. దర్శకుడు కొరటాల శివ పనిలోకి చిరంజీవి అడ్డం తగిలాడు అని ఈ చెడ్డ పేరుతో ఆ సినిమా ముగిసిపోయింది. ఆ తర్వాత వచ్చిన సినిమా ఏమిటి అంటే గాడ్ ఫాదర్. గాడ్ ఫాదర్ సినిమా బాగుంది, నాకు కూడా నచ్చింది, అందరికీ నచ్చింది ఆ సినిమా. కాకపోతే ఆల్రెడీ అది మలయాళం సినిమా, అక్కడ కూడాను ఆయన ఎవరు మోహన్ లాల్ నటించాడు. ఏదో చిన్న చితకా హీరో అయితే ఏమో అనుకోవచ్చు, పెద్ద హీరో. ఆ సినిమా తెలుగులో కూడాను వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది, థియేటర్లు ఇంకా అంతలక్క చూసాం. మోహన్ లాల్ సినిమా మలయాళం, తమిళ్, తెలుగు ఇలా అన్ని భాషల్లోనూ వచ్చింది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి రీమేక్ చేశాడు చిరంజీవి. చూసిన స్టోరీనే కదా అని చాలామంది థియేటర్కు వెళ్ళలేదు, అంతేగాని ఆ సినిమా బాగుంది. ఆ తప్పు చేశాడు, ఆ సినిమాను పెద్ద హిట్ కాలేదు. ఆ తర్వాత వచ్చిన సినిమా వాల్తేరు వీరయ్య. ఈ సినిమా పెద్ద హిట్టే అయింది, కానీ అందులో రవితేజ కూడా ఉన్నాడు కాబట్టి ఆ క్రెడిట్ అంతా రవితేజ కొట్టేశాడు.
రవితేజ వల్లే సినిమా హిట్ అయింది అనుకున్నారు అందరూ. అంటే అది సోలో హిట్ కాదు. ఇంకా ఆ తర్వాత వచ్చిన సినిమా భోళా శంకర్, మన మెహర్ రమేష్ సినిమా అది. ఇది కూడాను అది మన అజిత్ నటించాడు. ఆ సినిమా నేను చూశాను. అజిత్కి ఆ క్యారెక్టర్ బాగా సూట్ అయింది. అది ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వచ్చిన సినిమా, అప్పుడు పర్వాలే. 10 సంవత్సరాల తర్వాత అదే సినిమాని తీసుకొస్తే ఎలా? ఆ సినిమా కూడా తెలుగులో కూడా వచ్చింది, అజిత్ సినిమా కూడా. దాన్ని కూడా అందరూ చూసేశారు. దాన్ని మళ్ళీ వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. ఆ సినిమా కూడా బాగలేదు. సరే, అది ఘోరంగా ఫ్లాప్ అయింది. మామూలంగా ఫ్లాప్ కూడా కాదు ఆ సినిమా, ఘోరమైన ఫ్లాప్ అది భోళా శంకర్. ఇవన్నీ పక్కన పెట్టేస్తే నెక్స్ట్ నేను చెప్పా కదా 2026 చాలా కీలకమని. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే మన శంకర వరప్రసాద్ అనే సినిమా రాబోతోంది. దీనికి డైరెక్టర్ ఎవరో మీ అందరికీ తెలుసు కదా, అనిల్ రావిపూడి. ఇంతవరకు ఒక్క ఫ్లాప్ అనేది కూడా లేదు అతనికి. అనిల్ రావిపూడి తీసిన ప్రతి సినిమాను హిట్టే. Pataas hit, F2 hit, F3 hit, ఆ తర్వాత ఇంకేది రాజాది గ్రేట గుడ్డోనిగా రవితేజ అది హిట్, ఆ తర్వాత మొన్న మొన్న బాలకృష్ణతో తీసిన సినిమా అది హిట్. అసలు ఎక్కడ ఫ్లాప్ ఉంది అతనికి? ఏ సినిమా తీసినా హిట్ హిట్ హిట్. ఇంకా అదేది సంక్రాంతికి వస్తున్నాం భారీగా హిట్. అనిల్ రావిపూడి అనే వ్యక్తి ఇంతవరకు ఫ్లాప్ అనేది చూడలేదు. నాకు తెలిసి మన తెలుగులో ఫ్లాపే లేకోకుండా ఉండే డైరెక్టర్లు ఇద్దరే ఉన్నారు. ఒకటి అనిల్ రావిపూడి, రెండోది రాజమౌళి. అటువంటి ఈ డైరెక్టర్కు కూడాను ఫ్లాప్ వచ్చింది అనుకోండి, చిరంజీవి బ్యాడ్ లక్ అనే చెప్పొచ్చు. నాకు తెలిసి 100కి 100% అనిల్ రావిపూడి సినిమా ఫ్లాప్ అవ్వదు. ఎందుకంటే అతను బడ్జెట్ ఫ్రెండ్లీగా తీస్తాడు సినిమాని. ఈ మెగాస్టార్ చిరంజీవితో తీసే సినిమాని కూడా 100 కోట్ల లోపే ముగిస్తున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. బడ్జెట్ 100 కోట్లు దాటడం లేదు. అంటే ఒక 140-150 కోట్లు వసూలు చేసిన హిట్ సినిమా, 200 కోట్లకు పైన వసూలు చేస్తే సూపర్ హిట్, అదే 250 కోట్లు వసూలు చేస్తే బ్లాక్ బాస్టర్ హిట్. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. అంటే ఆ సినిమా అనేది మన మెగాస్టార్ని మళ్ళీ మెగాస్టార్ని చేయబోయే సినిమా. అది పక్కన పెట్టేద్దాం. ఇంకా మనకు మార్చ్ కన్ఫామ్గా చెప్పేశారు.
మార్చి కానీ ఏప్రిల్ కానీ ఖచ్చితంగా ఆ సినిమా వస్తుంది అని కన్ఫామ్గా చెప్పేశారు. ఆ సినిమానే విశ్వంభర. విశ్వంభర సినిమాకైతే ఇది మనకు పైన 7 కింద 7 అంటారు కదా లోకాలు, ఈ 14 లోకాలని దాటిపోయి సినిమా చేస్తున్నారు వాళ్ళు. అంటే ఊహించడానికే మనకు భయంకరంగా ఉండొచ్చు, కానీ వీళ్ళు గ్రాఫిక్స్తో తీస్తున్నారు. సెకండ్ పార్ట్ మొత్తం గ్రాఫిక్సే ఉంటుంది అన్నారు. ఆ సినిమా భారతీయ నటుడిగా, అంటే అందరూ అంటున్నారు కదా ఇప్పుడు pan India cinema, pan India cinema, దానికి ఖచ్చితంగా సూట్ అయ్యే సినిమా విశ్వంభర. అంటే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి చేతిలో ఆంధ్రాలో హయ్యెస్ట్ కలెక్షన్లు తెప్పించే సినిమా మన శంకర వరప్రసాద్, భారతదేశంలో హయ్యెస్ట్గా కలెక్షన్లు తెప్పించగలిగిన సినిమా మన శంకర విశ్వంభర, రెండు చేతిలో ఉన్నాయి. ఈ రెండు సినిమాలకి మహా అయితే ఇంకా నాకు తెలిసి ఇంకా 6 నెలల టైం. ఇది ఇంకా ఇంకొక నెల పోతే మనకు సంక్రాంతి వచ్చేస్తుంది. నెల రోజుల్లో మన మెగాస్టార్ చిరంజీవి పరిస్థితి ఏమిటి అనేది బయటకు వచ్చేస్తుంది. ఒకానొకప్పుడు ఎటువంటి హిట్లు ఇచ్చాడు, మామూలు హిట్లు కాదు కదా. గ్యాంగ్ లీడర్ కానీ, హిట్లర్ కానీ, ఠాగూర్ కానీ, స్టాలిన్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హిట్లు ఉన్నాయి. అటువంటి మెగాస్టార్ ఇప్పుడు కింద పడిపోయాడు. నిన్నగాక మొన్నొచ్చిన వాళ్ళందరూ మెగాస్టార్ని దాటుకొని వెళ్ళిపోయారు. ఎవరెవరు దాటారు అంటే ప్రభాస్ దాటేశాడు, అల్లు అర్జున్ దాటేశాడు, రామ్ చరణ్ కూడా దాటేశాడు, ఇంకా ఎవరు మన జూనియర్ ఎన్టీఆర్ దాటేశాడు, ఆఖరికి ఈయన ఎవరబ్బా నాని కూడా దాటేశాడు. నాని కూడా ఈ నడమ కొన్ని హిట్స్ ఉన్నాయి. ఈ విధంగా అందరూ దాటేశారు. చిరంజీవి మాత్రం వెనకబడి ఉన్నారు. చిరంజీవిని మళ్ళీ మెగాస్టార్ చేసే సినిమాలు ఆ రెండు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?